జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సతీష్ కుమార్ గారి
సంఘం ప్రెసిడెంట్ అన్న.
జై తెలంగాణ.
నాయకత్వం, నాయకత్వం, జై తెలంగాణ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై తెలంగాణ. మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత.
Very good.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. సతీష్ కుమార్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం.
అభివృద్ధి కార్యక్రమంలో కూడా మరి ఇనాగ్రేషన్ ఫంక్షన్స్కి రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రేగొండ గ్రామంలో కూడా మత్స్యకారుల భవనం గౌరవ అధ్యక్షులు గ్రంధి చిరంజీవి గారి యొక్క నేతృత్వంలో కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దీనికోసం దాదాపు పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయల దాకా మరి దీనికోసం కేటాయించి మరి ఈరోజు ఎంత మంచి బ్రహ్మాండంగా భవనం మనం ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీంతో పాటు మరి మనకు మొన్న ఎంఎంఆర్ రోడ్స్ ముప్పై మూడు లక్షల పదివేల రూపాయల దాకా రావడం జరిగింది. ఎంఎంఆర్ రోడ్స్ కూడా ఇవాళ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. అదే కాకుండా చిగురుమామిడి గ్రామం మరియు రేగొండ గ్రామం రెండు గ్రామాలలో కూడా శ్మశాన వాటికలు కూడా రెడీ అయిపోయినాయి. ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానికి ఈరోజు వాటిని కూడా ఓపెన్ చేసుకుంటూ మరి ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమంలో కూడా చిగురుమామిడి మండలంలో మనము చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై భారత్. ఈరోజు అనుకోకుండా గౌరవ జెడ్పీటీసీ గీకు రవీంద్ర గారు రాలేకపోయారు, వారి కార్యక్రమం ఉంది కాబట్టి రాలేకపోయారు, వారి వైఫ్ది. వారు కూడా జెడ్పీ నిధుల నుంచి రెండు లక్షల రూపాయల కాంపౌండ్ వాళ్ళు కూడా కేటాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి సంతోషం, నా కాంపౌండ్ వాళ్ళు వచ్చిన చోట బ్రహ్మాండంగా బాగా సెక్యూర్డ్గా ఉంటుందని చెప్పి కోరుకుంటూ మరి వారికి కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.